మనం విలేజ్లో ఉన్నప్పుడు మాకు సిటీ గురించి అంత తెలియదు. అలాంటి వాళ్ళు విలేజ్ నుంచి వచ్చి సిటీలో ఎలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు, తనకు లాస్ట్కి ఏమైంది. యశోద అని ఒక ఆవిడ, తను వన్ ఇయర్ కింద మ్యారేజ్ అవుతుంది. వాళ్ళ ఆయన హెల్త్ బాగాలేక చనిపోతాడు. తను ఏం పని చేయాలో తెలియక తన అపార్ట్మెంట్ని హాస్టల్గా మారుస్తుంది. యశోద హాస్టల్ అని పెట్టుకొని రన్ చేస్తూ ఉంటుంది. ఆ కొన్ని రోజుల తర్వాత పిల్లలందరూ ఫెస్టివల్ హాలిడేస్కి ఇంటికి వెళ్ళిపోతారు. తను ఒకతే ఆఫీసులో ఉంటుంది. తనకు అదే ఇల్లు, అదే ఆఫీసు. అయితే ఒకరోజు నైట్ పన్నెండు గంటలకు దొంగలు పడతారు. తను అనుకోనే ఉంటుంది. ఆ డోర్ సౌండ్ కాగానే లేస్తుంది, ఎవరెవరని. ఆ డోర్ వల్ల కొట్టుకుని లోపలికి వెళ్ళిపోతారు. కత్తి పెట్టి బంగారంది డబ్బులది అని బెదిరిస్తారు. ఆమె ఇయ్యదు, నా సొంతంగా నేను కష్టపడి సంపాదిస్తున్నా, మీకు ఎందుకు ఇవ్వాలి, మీరు ఎవరు, నేను పోలీస్ కంప్లైంట్ పెడతా వెళ్ళిపోండి అంటది. అయినా వాళ్ళు వెళ్ళరు. తను డబ్బు నగలిస్తలేదు అనేసి గోడకేసి కొడతారు. తను కింద పడిపోతుంది. కింద పడ్డాక తనను పాడు చేసేసి తనను పైన ఫ్యాన్కి ఉరేసి చంపేస్తారు. కొన్ని రోజుల తర్వాత పిల్లలకు హాలిడేస్ అయిపోయి మళ్ళీ తిరిగి హాస్టల్కి వస్తారు. హాస్టల్కి వచ్చిన తర్వాత ఏది దుర్వాసన వస్తుంది అనేసి లోపలికి వెళ్ళి రూమ్లను చెక్ చేస్తారు. ఏం ఉండదు. హాస్టల్ పిల్లలందరూ మేడం కంప్లీట్ చేద్దాం అనేసి అందరు కలిసి వెళ్తారు. పోయి ఆ డోర్ తీయంగానే అందులోకి వెళ్ళి ఈగలు వాసన, పైకి చూస్తే మొత్తం కారిపోయి ఉంటుంది, మొత్తం పాడైపోయి పురుగులు వాడి. అది చూసేసి అరుచుకుంటా వెళ్ళిపోతారు. అప్పటి నుంచి హాస్టల్కి ఎవరు రారు. హాస్టల్ని సీజ్ చేసేస్తారు. అప్పటి నుంచి ఆ ఏరియాకి రారు, హాస్టల్ దగ్గర రారు. ఆమె దెయ్యమయ్యి హాస్టల్ చుట్టూ తిరుగుతుందని, తనకు రోడ్డు మీద ఎవరు కానొచ్చినా తనని తీసుకొచ్చి హాస్టల్లో చంపేస్తుంది అనేసి ఆ ఊరోళ్ళు మొత్తం మాట్లాడుకుంటారు. అలాంటిది ఒక అమ్మాయి తెలియకుండా పల్లెటూరు నుంచి సిటీ వచ్చి తనకు తెలియకుండా హాస్టల్కి పోయిన తర్వాత ఏం జరిగిందో చూడండి. నెక్స్ట్ వరకు వచ్చేసి యశోద లేడీస్ హాస్టల్. ఒక పల్లెటూరులో ఒక అమ్మాయి చాలా వరకు చదివి ఏం జాబ్ లేక ఇంట్లో కూర్చుంటుంది. అయితే వాళ్ళ మమ్మీ ఉండేసి, ఇట్లా మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు హైదరాబాద్ వెళ్ళి నెలకు వచ్చేసి ఒక థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ వరకు తను సంపాదిస్తుంది, నువ్వు ఇంట్లో ఉండి ఏం చేస్తావు, ఇంత చదువు చదివి నువ్వు సిటీ వెళ్ళి ఏదైనా జాబ్ చేయని చెప్తుంది వాళ్ళ మమ్మీ. సరే నేను ఖాళీగా ఉండి ఏం చేయాలి, నేను వెళ్ళి ఏదో ఒక జాబ్ చేద్దాం, అమ్మ నాయనకని ఇంత ఆసరా అవుతుంది అనేసి తను అదే నైటు బస్ ఎక్కుతుంది. అక్కడి నుంచి హైదరాబాద్ వచ్చే వరకు నైటు రెండు అవుతుంది. తను ఒక ఏరియాలో దిగుతుంది. మూడు జంగలే, అక్కడ ఎవ్వరు కనరారు అడుగుతామంటే. ఒక పది నిమిషాలు ఆగుతుంది. ఆగిన తర్వాత అక్కడి నుంచి తెల్లసీర కట్టుకొని దుప్పలు ముందుకేసుకొని మెల్లగా వస్తుంటుంది. అరే ఎవరో ఆమె వస్తుందా అని అడుగుదామనేసి అక్కడ ఆగుతుంది. దగ్గరకు వచ్చిన తర్వాత, అమ్మ అమ్మ ఇక్కడ ఏమన్నా హోటల్స్ ఏమన్నా హాస్టల్ ఉంటే చెప్పవా, నాకు ఇక్కడ తెలియదు, కొత్త ఏరియా, నేను కొత్తగా వచ్చినది ఇది అంటుంది.
సరేదా నా ఎంబడ్రా నేను చూపిస్తా అంటది. వెనక బయలుదేరుతూ ఉంటుంది. కొంచెం ముందుకు పోగానే శ్మశానం మొత్తం అడవి. తనకు భయం అవుతూ ఉంటుంది. అలాగనే ఆమె వెంబడి పోతూ ఉంటుంది. ఆమె ఎక్కడ చూడదు, కిందికి చూసుకుంటూ పోతూనే ఉంటుంది. కొంచెం దూరం పోయిన తర్వాత అక్కడ హాస్టల్ కానొస్తుంది. ఆమె ఉండి అగో అదే హాస్టల్ వెళ్ళు అంటుంది. సరే అని తను కొంచెం ముందుకు పోయి వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ ఆమె ఉండదు. అరే ఏంటి ఇప్పుడే కదా ఇక్కడ ఉన్నది, అప్పుడే ఎక్కడ పోయింది అనేసి పట్టించుకోకుండా లోపలికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళంగానే ఎవ్వరు ఉండరు లోపట. మొత్తం ఇక్క పక్క ఈ పక్క అన్ని డోర్లే ఉంటాయి. అలానే మధ్యలోకి వెళ్ళి వెళ్తుంది. కొంచెం ముందుకు పోగానే ఒక డోర్ ఓపెన్ చేసి ఉంటుంది. సరేనా అందులోకి వెళ్ళేసి లైట్లు కూడా ఉండవు వాళ్ళ. అరే పొద్దున మాట్లాడదాం అనేసి తను అనుకుంటుంది. అనుకున్న తర్వాత ఒక పది నిమిషాల తర్వాత ఎవరో పిలిచినట్టు సౌండ్ వస్తుంది. తను లేచి చూస్తుంది, ఎవరు ఉండరు. సరే అని మళ్ళీ అనుకుంటుంది. అనుకున్న తర్వాత మళ్ళీ పేరు పెట్టి పిలిచినట్టు సౌండ్ వస్తుంది. అరే నా పేరంటే తెలుసు, ఎవరండి మర్యాద చెప్పండి, హలో ఎవరు అని అంటది. ఎవరు పలకరు. ఏమో ఎవరు ఎవరు పలకరు, ఎవరై ఉంటారు నా పేరు తెలుసు వాళ్ళకి అనేసి కొద్దిగా లేచి చూస్తుంది. డోర్ తెరిచి చూస్తే అక్కడిక్కడ చూస్తే ఎవరు ఉండరు. మళ్ళీ లాక్ పెట్టుకొని పనుకుంటుంది. పనుకున్న తర్వాత వచ్చి డోర్ టప టప కొడుతుంది. తను జల్లమని లేస్తుంది. లేచి మెల్ల పోయి డోర్ టప్పని తీసి చూస్తుంది. అటు ఇటు చూస్తే ఆ మూలకి ఒక రూమ్ ఉంటుంది, ఆఫీస్ రూమ్. అల్లల్లో సౌండ్లు వస్తుంటాయి, నన్ను కాపాడండి, నన్ను వదిలేయండి, ప్లీజ్ ప్లీజ్ అని సౌండ్లు వింటే మెల్లబడి వెళుతుంది. కొంచెం ముందుకు పోగానే సౌండ్లు ఆగిపోతాయి. ఏ రూమ్ అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఫోన్ తీసి ఫోన్ టార్చ్ లైట్ వేసి చూస్తుంది రూములు. ఆడ రూమ్ కానొస్తుంది ఆఫీస్ రూమ్ అని. అల్లకెళ్ళి సౌండ్లు వస్తుంటాయి. మెల్లగా పోతుంది, పోయి చెవి పెట్టింటుంది అక్కడ. వింటే లోపల సౌండ్లు వస్తాయి. ప్లీజ్ నన్ను వదిలేయండి, ప్లీజ్ మీకు దండం పెడతా అది ఇది అని సౌండ్లు వస్తుంటాయి. వింటది. ఎవరండి మర్యాద తీస్తారా లేదా డోర్ అని చూస్తుంది. కిందికి లైట్ వేసి చూస్తే తాళం ఉంటుంది, లోపల సౌండ్లు వస్తున్నాయి. ఇంకా ఆమె ఏం చేయాలో అర్థం కాక బయటకు పోయి ఏదో ఒకటి ఒక చిన్న రాడ్ లాంటిది దొరుకుతుంది. వచ్చేసి ఆ తాళం పగలగొడుతుంది. పగలగొట్టి మెల్ల ఫోన్ లైట్ వేసి కింద చూస్తుంది. ఏముండవు అక్కడ, చైర్లు ఆ టేబుల్స్ తప్ప ఏముండవు. బుక్కులు మొత్తం చిందరం భద్రం ఉంటాయి. ఇక్కడ కొద్ది కొద్ది బ్లడ్ లాంటిది పడి ఉంటాయి. తను చూసి అదురుకున్నట్టు అవుతుంది. తను చూసి షాక్ అవుతుంది, ఏంది ఇలా ఉంది ఏంది అనేసి. ఏం లేదని మెల్ల మళ్ళీపోదామని చూస్తుంది. ఆ తన భుజానికి ఒక చిన్న కాళ్ళు లాంటిది తగులుతాయి. ఏందో అని చల్లమని ఎగిరి పడుతుంది. పడి మెల్ల లైట్ ఇట్లేస్తుంది. అస్థి పంజరం పైన ఫ్యాన్కి ఊరేసి ఉంటుంది. తను చూడంగానే గట్టిగా అరుస్తుంది. అరవంగానే డోర్ లాక్ అయిపోతుంది. లాక్ కాగానే ఎవరైనా డోర్ తీ అని అంటది. టెన్షన్ తోటి డోర్ పోయి కొడుతుంది, రాదు. అక్కడికి వెళ్ళి ఆ ఇంతకుముందు తెల్లచీర కట్టుకుని వెళ్ళిందా ఆమె కిటికీలకి వెళ్ళి వచ్చేసి గొంతు పట్టి పైకి లేపేసి ఆ ఫ్యాన్ కురేసి వెళ్ళిపోతుంది. మీరు కొత్త ప్లేస్కి పోయినప్పుడు ఎవరిని పడతారో నమ్మకండి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తా. అంతవరకు బాయ్.